అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 4వ శ్లోకము. న కర్మణామనారంభా నైష్కర్మ్యం పురుషోస్నుతే నచ సన్యసనాదేవా సిద్ధిం సమధిగచ్చతి. 4. న కర్మణామనారంభా నైష్కర్మ్యం పురుషోస్నుతే నచ సన్యసనాదేవా సిద్ధిం సమధిగచ్చతి. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. పురుషుడు కర్మలు చేయకుండా అతనికి నైష్కర్మ్య సిద్ధి, ఆత్మజ్ఞానము లభించదు. అతనికి జ్ఞానం కూడా కలగదు. కేవలం కర్మ సన్యాసం వలన ఆత్మజ్ఞానము, మోక్ష సిద్ధి కలగదు. కాబట్టి కర్మలు చేయడం ప్రతి మానవునికి ఆవశ్యకము. ప్రతి వాడు తనకు విధింపబడిన కర్మలు చేయాలి. లేకపోతే అతనికి చిత్తశుద్ధి కలగదు. కర్మలను వదిలిపెట్టి కేవలం జ్ఞాన మార్గమును అవలంబించినా ప్రయోజనం లేదు. కర్మలు చేయకపోవడం వలన జ్ఞానసిద్ధి కలగదు, మోక్షము లభించదు. నిష్కామ కర్మలు చేస్తూ మనస్సును పరిశుద్ధం చేసుకోవాలి. అప్పుడు శాస్త్రజ్ఞానము సంపాదించాలి. తర్వాత మోక్షం కొరకు ప్రయత్నించాలి. కాబట్టి కేవలం కర్మలు వదిలిపెట్టి సన్యాసిగా మారి సోమరిగా ఉన్నందువలన ప్రయోజనం లేదు. ప్రతివాడు తనకు విధింపబడిన కర్మలు చేయాలి, కానీ ఆ కర్మలను ధర్మంగా నిష్కామంగా చేయాలి, శ్రద్ధతో చేయాలి, ఎటువంటి ఆసక్తితో చేయకూడదు. అంటే ఈ పని నేనే చేయాలి, నా వలననే ఈ పని అవుతుంది, ఈ పని చేస్తే నాకు ఇంత లాభం వస్తుంది అనే చింత ఉండకూడదు. అప్పుడే చిత్తశుద్ధి కలుగుతుంది. మనసు నిర్మలంగా లేకపోతే, చిత్తము పరిశుద్ధంగా లేకపోతే జ్ఞానము వంటపట్టదు. జ్ఞానము లేకపోతే మోక్షము లభించదు. కాబట్టి ప్రతి మానవుడు మొదట కర్మయోగముతోనే మొదలుపెట్టాలి. కర్మలు వదిలిపెట్టి సోమరులుగా ఉన్నందువలన ప్రయోజనం లేదు. అటువంటి వారు ఇటు ప్రపంచానికి అంటే సమాజానికి పనికిరారు, అటు మోక్షమునకు పనికిరారు. రెండిటికీ చెడ్డ రేవడిలాగా తయారవుతారు.
ప్రతి మానవుడు సత్వ, రజస్, తమో గుణములు అనే మూడు గుణములతో పుడతాడు. కానీ కొందరిలో రజస్, తమో గుణములు ఎక్కువగా ఉంటాయి. అటువంటి వారికి నిష్కామ కర్మలు ఆచరించినందువలన రజోగుణము, తమో గుణము నుండి నెమ్మది నెమ్మదిగా సత్వగుణము అలవడుతుంది. అక్కడి నుండి పరమాత్మ లక్షణమైన శుద్ధ సత్వగుణము అలవడుతుంది. అదే మోక్షమునకు మార్గము. కాబట్టి ప్రతి మానవునికి కర్మాచరణ చాలా ముఖ్యమైనది. కర్మలు చేసావా విడిచిపెట్టావా అన్నది ముఖ్యం కాదు, నీ మనసు పరిశుద్ధమైనదా లేదా అన్నది ముఖ్యము. అప్పుడు జ్ఞానము సంపాదించడానికి అర్హత లభిస్తుంది. కాబట్టి ప్రతి మానవుడు తనకు విధింపబడిన విద్యుక్త ధర్మమును చిత్తశుద్ధితో ఆచరించాలి అని భగవానుడు బోధించాడు. ఈ శ్లోకంలో అనారంభాత్ అంటే ఏ కర్మను ఆరంభించకుండా ఉంటే అని అర్థం. అంటే ఏ పని చేయకుండా సోమరిగా ఉంటే అనే భావము. అంటే చేయవలసిన పని చేయకుండా, చిత్తశుద్ధితో చేయకుండా, శాస్త్రములలో చెప్పబడిన వాక్యములను అడ్డుపెట్టుకొని అంతా భగవంతుడే చూసుకుంటాడు, నేనేం చెయ్యక్కర్లేదు అంటూ వేదాంతాన్ని అడ్డుపెట్టుకొని పని దొంగ అవుతాడో వాడికి ఈ లోకంలో సుఖము ఉండదు, పరలోకంలో మోక్షము రాదు. అతడు నైష్కర్మ్య స్థితి అంటే స్థితప్రజ్ఞుడి స్థితి పొందలేడు. కాబట్టి కేవలం కాషాయ గుడ్డలు కట్టి సన్యాసము స్వీకరించినంత మాత్రాన ప్రయోజనం లేదు, జ్ఞానము రాదు, మోక్షము లభించదు అని పరమాత్మ అర్జునుడికి ఉపదేశించారు. కర్మలను చేయకుండా వదిలిపెట్టినంత మాత్రాన, కేవలం శాస్త్రములు చదివినంత మాత్రాన ఎవరికీ సిద్ధి లభించదు. కర్మలను వదిలిపెట్టడం మంచిది కాదు. చేయవలసిన కర్మలు అంటే కర్తవ్య కర్మలను చేస్తూ ఆత్మతత్వమును తెలుసుకోవాలి. కానీ అన్నిటినీ వదిలిపెట్టి ముక్కు మూసుకొని కూర్చుంటే, కర్మలను వదిలి పారిపోతే కుదరదు. ధ్యానంలో కూర్చున్నా శరీరం ఇక్కడే ఉంటుంది, మనసు ఎటో వెళ్ళిపోతుంది, నిష్ట కుదరదు. అంతేకాదు, ఏ కర్మ చేయకుండా, ఏ కర్మను ఆరంభించకుండా, ఏ కర్మను ఆచరించకుండా సోమరిగా కూర్చుంటే ఏ పని చేయలేడు. అంతేకాదు, తర్వాత స్థితి అయిన నివృత్తి మార్గమును కూడా చేరుకోలేడు.
కాబట్టి ముందు కర్మలు చేయాలి, అవి నిష్కామంగా ఉండాలి. నిష్కామంగా అంటే ప్రతిఫలం ఆశించకుండా చేసే కర్మలు అని అర్థం. ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహము అలవర్చుకోవాలి. శాస్త్రజ్ఞానము సంపాదించాలి. అప్పుడే నివృత్తి మార్గములో అడుగుపెట్టడానికి అనుమతి లభిస్తుంది. అంతేకాని చేయవలసిన కర్తవ్య కర్మలు మానివేసి సన్యాసం తీసుకుంటే ఎవరూ సిద్ధిని పొందలేరు. ఎందుకు కర్మను వదిలిపెట్టకూడదు అనే దానికి సమాధానం తర్వాత శ్లోకంలో భగవానుడు ఇస్తున్నారు. నెక్స్ట్ 5వ శ్లోకముతో కలుసుకుందామండి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.